నెల్లూరు జిల్లా ముత్తుకూరు తాసిల్దార్ కార్యాలయంపై ఏసీబీ డీఎస్పీ ఎస్ శిరీష అధికారులు దాడులు చేశారు. MRO బాలకృష్ణారెడ్డి 25,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డారు. ఓ రైతు వెంకటరమణయ్య తల్లి వడ్లమూడి కాంతమ్మ పొలానికి సంబంధించి 1B adangal passbook నమోదు చేయమని అడిగితే 25,000 లంచం డిమాండ్ చేశారు. రైతుకు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో అవినీతి రహిత నిరోధక శాఖ ఆఫీసును సంప్రదించారు. రైతు ఇచ్చిన ఫిర్యాదుపై దాడులు నిర్వహించారు. ముత్తుకూరు MRO 25,000 లంచం తీసుకుంటూ ఉండగా పట్టుబడ్డారు. ఏసీబీ డీఎస్పీ శిరీష మాట్లాడుతూ అవినీతికి పాల్పడే వాళ్లపై ప్రజలు ధైర్యంగా కంప్లైంట్ ఇస్తే చట్టబద్ధమైన చర్యలు విధిస్తామని, అవినీతిని అరికట్టాలని డీఎస్పీ శిరీష మాట్లాడారు.
జరిగిందండి. మాకు వెంకట రమణయ్య గారు అనేసి అతను కంప్లైంట్ వచ్చేసి వాళ్ళ మదర్ అయిన వాళ్ళ అమ్మగారైన వడ్లమూడి కాంతమ్మ గారి యొక్క పరిధిలో ఒక పొలం ఉండింది. దానికి అడంగల్లో రెక్టిఫికేషన్ చేయాలి. అడంగల్లో నోషనల్ ఖాతా నంబర్ బదులు నోషనల్ నంబర్ అనేది పడింది. సో నోషనల్ నంబర్ నుంచి ఖాతా నంబర్ పెట్టేసి అడంగలు తర్వాత పాస్బుక్ మంజూరు చేయడానికి MRO 25,000 demand చేయడం జరిగిందండి. అతను ఈరోజు 25,000 తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరిగిందండి.
నెక్స్ట్ ఏం చేస్తారు ఆయన?
వెరిఫికేషన్ చేస్తున్నామండి. మొత్తం రికార్డ్స్ అన్ని వెరిఫికేషన్ చేస్తున్నాము. ప్రైమా ఫేసి మొత్తం ప్రూవ్ అయిన తర్వాత మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తాము.
రిమాండ్కి ఏమైనా పంపిస్తారు madam? Thank you.
Okay madam. Thank you madam.
Free number పనిచేయడం లేదండి. ఒక కాల్ సెంటర్ నంబర్ పెట్టాము. దాని నంబర్ వచ్చేసి 9440440057. లేకపోతే నా నంబర్ అయినా 9440446184. ఈ 2 నంబర్స్కి ఎవరైనా సరే లంచం అడిగితే ఈ 2 నంబర్స్కి మీరు ప్రజలు సంప్రదించేసి మమ్మల్ని సంప్రదించాలని కోరుకుంటున్నాము.